Hi viewers, కని విని ఎరుగని ఘోరం. అది లేటెస్ట్ న్యూస్ అన్నట్టు కొన్ని ఛానల్స్ ఇస్తున్నాయి, కొన్ని వెబ్సైట్లు కూడా పెట్టారు. బట్ అది ఓల్డ్ న్యూస్. ఇప్పుడు తీర్పు ఇచ్చారు. 2020 సెప్టెంబర్లో ఉత్తరప్రదేశ్లోని బదౌన్ ఏరియా, అనిత అండ్ పన్నాలాలకి పెళ్ళి 22 సంవత్సరాలు. ఇప్పటికే వాళ్ళకి 5 ఆడపిల్లలు ఉన్నారు. వాడు ఏమనేవాడు అంటే అనితతో, నీకు మగపిల్లడు పుట్టడు, నేను విడాకులు ఇచ్చేస్తా, నేను వేరే దాన్ని పెళ్లి చేసుకుంటా అనేవాడు. కాదు కూడదని అనిత లేదు. అనిత మరలా గర్భంతో ఉంది. అది 2020 సెప్టెంబర్. అప్పటికే అనిత 7వ నెల. మరలా ఇద్దరి మధ్య పిల్లల విషయంలోనే గొడవ. వాడు మరల నీకు ఆడపిల్ల పుట్టిద్ది, నాకు వద్దు, నువ్వు ఎందుకు విడాకులు ఇచ్చాను గొడవ. దాన్ని మాట మాట పెరిగింది. ఇక వాడు ఏం చేశాడంటే, పుట్టేది మగబిడ్డ మగబిడ్డ అంటున్నావు కదా, మగబిడ్డ కాదు నేను చూస్తా అని ఆమె తప్పించుకుని వెళ్తున్న పక్కన ఉన్నట్టు పదినట్టు కొడవలాంటిది పట్టుకొని పొట్ట చీల్చేశాడు. లోపల నుంచి పేగులు బయటకు వచ్చాయి. ఆగా మేఘాల చుట్టుపక్కల గమనించి ఆసుపత్రి పట్టుకెళ్ళారు. వీడేం పారిపోయాడు. ఆసుపత్రి పట్టుకెళ్ళారు, ఆమెను కాపాడారు. బట్ లోపల బిడ్డ చనిపోయాడు. 7 నెలల బిడ్డ. ఇంకో 2 నెలలు అయితే పుట్టేవాడు మగబిడ్డ. బిడ్డ చనిపోయాడయ్యా, మగబిడ్డ అయ్యా అని పోలీసు డాక్టర్లు చెప్పారు. ఇంక ఇప్పుడైతే పన్నాలు కానీ పట్టుకున్నారు, మొత్తానికి లోపలేశారు. ఫాస్ట్ ట్రాక్ కోర్టు విచారణ చేశారు. ఇదిగో ఈరోజు తీర్పిచ్చారు, జీవిత ఖైదు. ఇటువంటి వాడు అసలు బయట ఉండటానికి వీల్లేదు, వీడికి జీవిత ఖైదు విధిస్తామని చెప్పేసి అన్నారు. ఉత్తరప్రదేశ్లో బదౌన్ ఏరియాలో ఇదంతా. అందుకని ఇది ఉత్తరప్రదేశ్ అన్నది అది ఒక దేశం కూడా కాదు, దాని ఒక ప్రత్యేక ఖండం చేయాలంటా నేను. ఎందుకంటే అన్ని రకాల మనుషులు అక్కడ ఉంటా ఉంటారు. అటువంటి రాష్ట్రాన్ని హ్యాండిల్ చేస్తున్న యోగి ఆదిత్యనాథ్ గారు నిజంగా గ్రేట్, నో డౌట్ అందులో.